అలా వాళ్ళందరూ కూడా నామస్మరణ చేస్తూ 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 ఉంటే భీముడు అసలే భక్తుడు, ఆయన కూడా ఒళ్ళు మర్చిపోయాడు. ఆయన కూడా గోవింద నామస్మరణ చేస్తూ చేస్తూ ఆ పైన కొండ నుంచి ఒక్కసారి ఆ నగరం అంతా పరిశీలన చేశాడు. చేస్తే చాలా బాగా రక్షక భటుల్ని అక్కడక్కడ పెట్టాడు ఆయన. మంచి సంరక్షణలో ఉంది ఆ నగరం అంతా కూడా. ఆహా, చాలా బుద్ధిమంతుడు రాజు అనుకున్నాడు. అలా మొత్తం చూస్తూ ఉంటే ఆయనకి అశ్వశాల కోసం వెతుకుతున్నాడు, ఎక్కడ ఉంది అశ్వశాల అని. అక్కడే కదా గుర్రం ఉండేది. అలా వెతుకుతూ ఉన్నప్పుడు ఆయనకి ఒక సరోవరం కంటపడింది. ఆ సరోవరాన్ని చూసి భీమసేనుడు మనస్సులో అనుకుంటాడు, ఆహా, శ్రీహరి మనస్సు ఎట్లా ఉంటుందో ఈ సరోవరం కూడా అలా ఉంది అనుకుంటాడు. అక్కడ కూడా శ్రీహరి స్మరణే. ఏది చూసినా కూడా తన భగవంతుడితో తాను పోల్చుకోవటం భక్తుడు అలవాటు చేసుకోవాలి. అందుకనే మానస సరోవరము అని పేరు పెట్టారు కైలాసంలో. మానస సరోవరం అది బ్రహ్మగారి మనస్సు, అది శివుడి మనస్సు. శివుడి మనస్సు ఎట్లా ఉంటుందో ఆ మానస సరోవరం అట్లా ఉంటుంది అని ఫోటోల్లో చూస్తేనే మీకు అనిపిస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళొస్తే ఏదో భాగ్యంతో ఒకసారి వెళ్ళొచ్చాం, మళ్ళీ ఒకసారి వెళ్ళాలి అని కోరిక. ఎప్పుడు మరి భగవంతుడు పిలిపించుకుంటాడో తెలియదు. మానస సరోవరం ఎటువంటిది అంటే ఒక్కసారి వెళ్ళొచ్చి కళ్ళు మూసుకుని మానస సరోవరం అనుకుంటే మనస్సు అక్కడికి వెళ్ళిపోతుంది. అది మానస సరోవరం, దానికి ఉండే శక్తి అట్లా. ఇప్పుడు మళ్ళీ తెరిచారు ద్వారాలు, అందరూ వెళ్తున్నారు. మధ్యలో ఈ కరోనా సమయంలో కొంచెం మూసేశారు ఒక ఆరు సంవత్సరాలు. ఇప్పుడు మళ్ళీ తెరుచుకున్నాయి ద్వారాలు, మంచిది. అట్లా దాన్ని చూసి కేశవస్యేవ మానసం అనుకున్నాంట ఆ సరోవరం. ఇది శ్రీహరి మనస్సు ఎట్లా ఉంటుందో అంత శుభ్రంగా అంత స్వచ్ఛంగా ఉంది అని. ఇటువంటి సరోవరాల దగ్గరికి వెళ్ళి మనమేం చేస్తాము? కేశవస్య మానసం అని ఉండేదాన్ని వానరస్య మానసంలాగా చేసి వచ్చేస్తాం, కోతి మనస్సులాగా పాడు చేసి వచ్చేస్తాం. చేయకూడదు అట్లా, తప్పు. నదులు, నీళ్లు, సరోవరాలు కాపాడుకోవాలి. భక్తి ఉండే దేశాల్లో నదులేమో పాడైపోయి పారుతూ ఉన్నాయి, భక్తి లేని దేశాల్లో ఏమో నదులు స్వచ్ఛంగా పారుతున్నాయి. ఇది మనం చూస్తున్నాం కొన్ని చోట్ల. తప్పిది, కాపాడుకోవాలి. నదుల్లో స్నానం చేస్తారు, ఆ బట్టలు నదుల్లోనే వదిలేసి వచ్చేస్తారు. అసలు రంగు బట్టలు కట్టుకుని స్నానం చేయకూడదు నదుల్లో అనేది నియమం, శాస్త్రం. ఈ కాలంలో ఏమి రకరకాల బట్టలు అవన్నీ కట్టుకుని పోయి మునిగితే ఆ రంగంతా అందులో కలిసిపోయి, వీళ్ళు మెత్తుకున్న రంగు ఒకటి ఉంటుంది కదా తలకి జుట్టుకి అంత, అది కూడా కలిసి అక్కడ వీళ్ళ మేకప్లన్నీ అక్కడ కలిసి వీళ్ళు తీసుకెళ్ళి అవి ఇవి కలిపి ఆ నదుల్లో పాడు చేస్తారు. తప్పు అది, చాలా పొరపాటు అది. నదులు అట్లా పాడు చేయకూడదు.
నదుల్ని కాపాడుకోవాలి. నదులు దేవతలు. గోదావరి మాత అంటాం. జై బలో గోదావరి మాతకి, గంగా మాతకి.
జై. జై.
మాత అనేది మనం మన సంప్రదాయం. తల్లి, తల్లిని ఎట్లా కాపాడుకోవాలి మనం, అలా కాపాడాలి. అందుకనే ఆ సరోవరాన్ని చూశాడు. చూసి శ్రీహరి మనస్సులాగా ఉంది అనుకున్నాడు భీమసేనుడు. చాలా ఆనందమైంది. ఆహా, తప్పకుండా ఈ సరోవరం దగ్గరికి ఆ గుర్రం వస్తుంది, అంటే ఆ గుర్రాన్ని తీసుకొస్తారు, కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉందాం, ఇక్కడి నుంచే చూస్తూ ఉందాం. ఆ గుర్రం ఎప్పుడు వస్తుందో రాగానే దాన్ని ఇక్కడి నుంచి ఇటు నుంచి ఇటే పట్టుకెళ్ళిపోదాం అంతే. ఈ ఆలోచన భీమసేనుడిది. అందుకనే ఆ గుర్రాన్నే ఎదురు చూస్తూ ఆ కొండ మీద అలా కూర్చుని ఉన్నారు వాళ్ళు. ఆ సందర్భంలో ఆ durgha ప్రాంతం అంతా కూడా వాళ్ళకి కనిపించింది. దాన్నంతా కూడా చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉన్నాడు. అందుకనే భీమసేనుడు అన్నాడు, చూడండి, అక్కడ గుర్రము రాగానే నేను మీలో పెద్దవాణ్ణి కదా, కాబట్టి నేను యుద్ధానికి వెళ్తా, మీరేమీ చేయదు, ఊరికే నా కోసం ఎదురు చూస్తూ ఉండండి అంతే. నేను వెళ్ళి యుద్ధం చేసి సైగ చేస్తా, అప్పుడు వచ్చి మీరు ఆ గుర్రం పట్టుకెళ్ళిపోండి అంతే. ఇది వాళ్ళిద్దరికీ కూడా ఆ భీమసేనుడు చెప్పిన మాట. తప్పకుండా ఇక్కడికి వస్తుంది ఆ గుర్రం, గుర్రం రాగానే నేను వెళ్తాను, వెళ్ళి యుద్ధం చేస్తాను, యుద్ధం చేసి మనం ఆ గుర్రాన్ని పట్టుకెళ్ళిపోదాం. ఇలా ఆ భీమసేనుడు చెప్పి, నేను ఎటువంటి యుద్ధాలు కూడా చేయను, యుద్ధం చేయడానికి ఇక్కడికి రాలా, చాలా సౌమ్యంగా శాంతంగా ఆ గుర్రాన్ని మనం ఇక్కడి నుంచి తీసుకువెళ్ళటం ఎట్లా అని ఆలోచన చేయాలి అని. సులభంగా పని అవుతున్నప్పుడు గొడవలకి దిక్కూడదు. ఒకసారి చెప్తేనే సమస్య తీరిపోతే చెప్పేసేయండి, అంతే అయిపోయింది. ఎందుకు అది పెద్ద చేసుకోవాలి? నా గోరంతది కొండంత చేసుకోవటం ఏం బుద్ధి, ఏం తెలివి కదా. అక్కడితో అయిపోతుంది అంతే. వాళ్ళు ఏమైనా కానీ వాళ్ళు మర్చిపోతారో గుర్తుంచుకుంటారో, వాళ్ళకి మన మీద ద్వేషం అలాగే ఉంటుందో అది వాళ్ళ కర్మ. మనమైతే వదిలేసాం, మర్చిపోయాం, సుఖంగా ఉన్నాం, సంతోషంగా నిద్రపోయాం. అవునా కాదా? ఎవరితో అయినా ద్వేషం పెట్టుకుంటే, తగాదా పెట్టుకుంటే వాళ్ళ గురించి ఇంట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండాలి. అయ్యో వాడిని ఇలా అన్నాను, వాడిని ఇలా చేయకూడని పని చేశాను, వాడు నన్ను ఏం చేస్తాడో ఏమంటాడో, ఇవన్నీ ఆలోచిస్తూ ఉండాలి కదా. అందుకనే శత్రుత్వం లేని మనస్సు హాయిగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. అజాత శత్రువు అని ఎవరికి? యుధిష్ఠిరుడికి పేరు. అజాత శత్రువు అంటే మరి దుర్యోధనుడు ఉన్నాడు కదా శత్రువు అని మనం అడుగుతాం.
దుర్యోధనుడు అనుకున్నాడు యుధిష్ఠిరుడు నాకు శత్రువు అని. యుధిష్ఠిరుడు అనుకోలా. అది యుధిష్ఠిరుడిలో ఉండే గొప్పతనం. ఆయన అనుకోలా వీడు నా శత్రువు అని. వాడొచ్చి ఆ దుర్యోధనుడు తప్పయిందన్నా అంటే క్షమించేవాడే. అది యుధిష్ఠిరుడి యొక్క మనస్సు. అందుకనే నెమ్మదిగా ఉన్నాడు ఆయన, హాయిగా ఉన్నాడు. అందుకనే ఆ పాపాన్ని కడిగేసుకోవాలి అని ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాడు. అంత మంచి మనస్సు ఉంది కాబట్టి. లేకపోతే సామాన్యులైతే పోతే పోయాళ్లే, దుర్యోధనుడు చస్తే చచ్చాళ్లే అనుకునేవాళ్ళు. వాణ్ణి చంపితే పాపమా అని ఎవరైనా అనుకుంటారు కదా. కానీ యుధిష్ఠిరుడు అట్లా అనుకోలా. ఎందుకు? ఆయన తన మనస్సులో శత్రువు అని అనుకోలా. అందుకనే కృష్ణుడికి అంత దగ్గరగా ఉన్నాడు. తలుచుకోగానే వచ్చాడు కదండి కృష్ణుడు. ఇవన్నీ క్వాలిటీస్ మనలో ఉంటేనేగా భగవంతుడు మన దగ్గరికి వచ్చేది. ఊరికే రావటానికి ఆయనే మన చిన్నాన్న పిలవంగానే రావటానికి ఎందుకు రావాలి? మనలో ఆ గుణాలు ఉండాలి. ఆ గుణాలు మనం పెంచుకున్నప్పుడే కదా భగవంతుడు వచ్చేది. ఆ గుణాలను వెతుక్కుంటూ వస్తాడు ఆయన. అటువంటి ఆ గుణము ఆ యుధిష్ఠిరుల్లో ఉంది. అందుకనే కృష్ణుడి యొక్క ఆశీస్సులు, సహాయము ఆయనకు అందింది. అలా ఆ భీమసేనుడు అక్కడ ఆ కొండ మీద ఎదురు చూస్తూ ఆ గుర్రం కోసం, ఆ గుర్రం ఎప్పుడు వస్తుందా అని వేచి చూస్తూ కృష్ణనామస్మరణ చేస్తూ ఉన్నాడు అనే దాంతో అక్కడ ఆ మూడవ అధ్యాయాన్ని సమాప్తి చేశారు. ఆ తరువాత నాలుగవ అధ్యాయంలోకి జైమిని భారతం ప్రవేశిస్తుంది. ఈ నాలుగవ అధ్యాయంలో యుద్ధం, ఎటువంటి యుద్ధం అది? అక్కడ ఘటోత్కచుడి కొడుకున్నాడు, కర్ణుడి కొడుకున్నాడు, భీముడున్నాడు. ముగ్గురు సామాన్యులు కాదు. వాళ్ళు చేసే యుద్ధం ఎట్లా ఉంటుంది కదా, దాన్ని కదా వర్ణించాలి. చాలా అద్భుతంగా జైమిని మహర్షి దాన్ని మనకి చెప్తారు. అందులో కూడా krishna bakthi, అందులో కూడా హాస్యము, అందులో కూడా మనకు తెలవాల్సిన కొన్ని విషయాలు అవన్నీ కూడా కలిపి మనకి చిన్నపిల్లలకి ముద్ద పెట్టినట్టుగా పెడతారు జైమిని మహర్షి. అది ఆయన యొక్క చమత్కారం.